హాయ్ ఫ్రెండ్స్, గెయిన్ ప్రోటోకాల్లో మనం ఎవరిని రిఫర్ చేయకున్నా మనకు మూడు రకాల ఆదాయాలు ఉంటాయి. Global 20 upline income, global 20 downline income, pool IDs. ఈ మూడు రకాల ఆదాయాలు మనం నాన్ వర్కింగ్ ఇన్కంలో ఏం పని చేయకుండా, ఎవరికి రిఫర్ చేయకుండా ఈ మూడు రకాల ఆదాయాలు మనం పొందవచ్చు. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి మనకు గ్లోబల్ 20 అప్లైన్ ఇన్కమ్. మనం ఐడి తీసుకున్న వెంటనే కంపెనీ మనకు ఒక 20 మందిని, అంటే మనకంటే ముందు జాయిన్ అయిన 20 మందిని మనకు ఇస్తుంది. వాళ్ళ ద్వారా మనకు 10% ఇన్కమ్ వస్తుంది. $3069 వరకు మనకు వచ్చే అవకాశం ఉంది ఈ 20 అప్లయన్స్ ద్వారా. దీనికి ఎటువంటి కండిషన్ లేదు. వాళ్ళు చేసుకునే ప్రతి అప్గ్రేడ్ పైన మనకి ఇన్కమ్ వస్తుంది. ఇక్కడ చూడండి, మనం 20 మంది అప్లయన్స్ ద్వారా మనకి ఏ విధంగా ఇన్కమ్ వస్తుంది. మనం ఐడి తీసుకున్న వెంటనే మనకు $3 వెంటనే యాడ్ అవుతుంది మన వాలెట్లో. ఈ 20 మెంబర్స్ బేసిక్ ప్యాకేజ్ తీసుకున్న వాళ్ళు, బేసిక్ ప్యాకేజ్ అంటే ఇక్కడ $30 ప్యాకేజీ, ఒక్కొక్కరి నుంచి 0.5% వస్తుంది. ఒక్కొక్కరి నుంచి $0.15 వస్తుంది. 20 మెంబర్స్ కాబట్టి 20 ఇంటూ 0.15 అంటే $3 మనకు అప్లయన్స్ ద్వారా వెంటనే ఇన్కమ్ వస్తుంది. మళ్ళీ వాళ్ళు స్టార్టర్ ప్యాకేజ్ అంటే నెక్స్ట్ ప్యాకేజ్ అప్గ్రేడ్ చేసుకుంటే, అంటే $60 ప్యాకేజ్ అప్గ్రేడ్ చేసుకుంటే ప్రతి ఒక్కరి నుంచి 0.5%, ఒక్కొక్కరి నుంచి $0.3. 20 మంది కాబట్టి మనకి 20 ఇంటూ $0.3 అంటే $6 వస్తుంది. ఈ విధంగా వాళ్ళు నెక్స్ట్ ప్యాకేజ్ అప్గ్రేడ్ చేసుకుంటే $12, next package gold package upgrade చేసుకుంటే $24, ప్లాటినం ప్యాకేజ్ అప్గ్రేడ్ చేసుకుంటే $48. ఈ విధంగా మనకు diamond crown, silver crown, gold crown, royal crown ఈ విధంగా ఐడి అప్గ్రేడ్ చేసుకున్న కొద్దీ మనకి ఈ విధంగా ఇన్కమ్ జనరేట్ అవుతుంది. మనకు టోటల్గా వచ్చేసి $3069 వస్తాయి 20 అప్లయన్స్ ద్వారా. This is purely passive income even if you don't have one single member if your team. అంటే మీ టీంలో ఒక్కరు లేకున్నా కూడా మీకు వచ్చే ఇన్కమ్ ఇది. తర్వాత మనకు 20 మెంబర్స్ డౌన్లైన్గా ఇస్తుంది. మనం జాయిన్ అయిన తర్వాత జాయిన్ అయిన 20 మందిని మనకు 20 మెంబర్స్గా ఇస్తుంది. వీళ్ళ ద్వారా కూడా 10% ఇన్కమ్ వస్తుంది. వీళ్ళ ద్వారా మనకు అప్ టు $3069 వస్తాయి. ఎటువంటి కండిషన్ లేదు.
ఇక్కడ మనకు 20 డౌన్లైన్ ఇన్కమ్, వీళ్ళు కూడా మనకు $3 మనకు వెంటనే యాడ్ అవుతుంది వాలెట్లో. అప్లైన్ ద్వారా $3, డౌన్లైన్ ద్వారా $3. మనం ఐడి తీసుకున్న వెంటనే మినిమం $6 మనకు యాడ్ అవుతుంది. అంతకంటే ఎక్కువ కూడా యాడ్ కావచ్చు. మినిమం అయితే $6 యాడ్ అవుతుంది. ఇక్కడ వీళ్ళు కూడా basic package, starter, silver, gold, platinum, diamond, crown, silver crown, gold crown, royal crown, ఈ విధంగా వీళ్ళు కూడా ఐడి అప్గ్రేడ్ చేసుకున్న కొద్దీ మనకి ఈ విధంగా ఇన్కమ్ వస్తుంది. అంటే వీళ్ళ ద్వారా కూడా మనకు $3069 వస్తుంది. అప్లైన్ ద్వారా $3069, డౌన్లైన్ ద్వారా $3069, అంటే టోటల్గా $6138 మనకు వస్తాయి. ఇది ప్యూర్లీ పాసివ్ ఇన్కమ్. మన టీంలో ఒక్కరు లేకున్నా కూడా ఇది మనకు వచ్చే ఇన్కమ్. అంటే 20 మంది చేసుకున్న వెంటనే కాదు, ఏ ఒక్కరు అప్గ్రేడ్ చేసుకున్నా కూడా మనకి ఇన్కమ్ వస్తుంది. 20 మంది చేసుకుంటేనే వస్తుంది అంటే అలా కాదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక మెంబర్ అప్గ్రేడ్ చేసుకున్నారు అనుకోండి, అతని ద్వారా వచ్చే ఆదాయం వెంటనే మనకు వాలెట్లో యాడ్ అవుతుంది. అంటే వాళ్ళు ఎప్పుడు అప్గ్రేడ్ చేసుకున్నా అప్పుడు మనకు యాడ్ అవుతుంది అన్నట్టు. ఇక్కడ మనకు third single global pool income. ఇక్కడ నో కండిషన్, మనం ఐడి ఎగ్జాంపుల్ $30 ఐడి ఉంటే మనకు డబుల్ అంటే $60 ఇన్కమ్ వస్తుంది. ఇది కూడా నాన్ వర్కింగ్ ఇన్కమ్. మనకు మూడు రకాల నాన్ వర్కింగ్ ద్వారా ఆదాయం పొందవచ్చు. 20 మంది అప్లయన్స్, 20 మంది డౌన్లైన్స్. తర్వాత మనకు వచ్చేది సింగిల్ లెగ్ గ్లోబల్ పూల్ income. మన ప్యాకేజ్కి డబుల్ ఇన్కమ్ అనేది ఈ గ్లోబల్ పూల్ ఇన్కమ్లో మనకు వస్తుంది. ఇక్కడ కూడా ఎటువంటి కండిషన్ లేదు. మనం ఈ విధంగా గెయిన్ ప్రోటోకాల్లో మనకు టీం లేకున్నా కూడా ఇలా మూడు రకాల ఆదాయాలు మనం సంపాదించుకోవచ్చు. 20 downline income, 20 upline income, తర్వాత మనకు గ్లోబల్ పూల్ ఇన్కమ్. కాబట్టి మనందరం వెంటనే గెయిన్ ప్రోటోకాల్ ఒక ఐడి తీసుకొని ఉంటే మనం ఈ విధంగా నాన్ వర్కింగ్ ఇన్కమ్ కూడా ఎర్న్ చేసుకోవచ్చు. మనకి ఇంట్రెస్ట్ ఉంటే వర్క్ చేసుకొని యాక్టివ్ ఇన్కమ్ కూడా ఎర్న్ చేసుకోవచ్చు. వర్కింగ్ ఇన్కమ్ ఉంది, నాన్ వర్కింగ్ ఇన్కమ్ ఉంది, మనకు నచ్చిన చేసుకోవచ్చు.